పొలిటికల్గా అందరు కూడా ఖతమైపోయారు అనే విషయం యాద పెట్టుకోండి గమ్ముతున్నది నాకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చూస్తుంటే నిజంగా బాధేస్తున్నది నిజంగా సానుభూతున్నది నాకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చూస్తుంటే పది సంవత్సరాలుగా జెండా కూలీలు అయినరు మీరు సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పది సంవత్సరాలు వాళ్ళు అప్పజిషన్లో ఉన్నప్పుడు జెండా కూలీగా మారిన్రు ఈరోజు అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇక మనవల్లి అవతలకి మళ్ళీ మళ్ళీ వాళ్ళే పదవులు తెచ్చుకుంటారు మనోళ్ళు అంటే మన పార్టీ మొన్నటి వరకు ఉన్నారు ఏం కాదు వాళ్ళు మొన్నటి వరకు మన పార్టీలు ఉన్నోళ్ళు ఎంత విచిత్రం రాయందర్ నియోజకవర్గంలో అంటే ఇంకా కాంగ్రెస్ పార్టీ కండువాలు కూడా వేసుకోలేదు వాళ్ళు వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు వచ్చినాయి వచ్చినాయా లేదా వచ్చినాయిలే వాళ్ళు కనీసం కాంగ్రెస్ పార్టీ కండువాలు కూడా వేసుకోలేదు వాళ్ళకు మాత్రం నామినేటెడ్ పోస్టులు బ్రా బరాబర్ ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిజంగా మిమ్మల్ని చూస్తుంటే నాకు నిజంగా బాధ వేస్తున్నది మీరు ఇంకా జీవితం అంతా ముఖ్యమంత్రి కూడా వేరే పార్టీకి వెళ్ళి వచ్చి ముఖ్యమంత్రి అయినరు మిగతా కార్యకర్తలు కూడా ఊర్లలో పదేళ్ళు ఎంజాయ్ చేసిన వాళ్ళు కూడా అవతలకెళ్ళి వచ్చి పదులు పొందుకొని పోతున్న నిజంగా వాళ్ళని చూస్తుంటే బాధ వేస్తున్నది ఈరోజు పది సంవత్సరాలు మన కాడ అధికారం అనుభవించి అవతలు పోయిన ప్రకాష్ గౌడ్ గారే కానీ మిగతా నియోజకవర్గంలో ఎమ్మెల్యేలే కానీ నియోజకవర్గానికి ఏమీ చేయడానికి పోయిందనే విషయం ఈరోజు కూడా స్పష్టంగా ఒక్క విషయం కూడా చెప్పలేదని విషయం మీ అందరికీ యాద్ చేస్తున్నా ఇదొక విషయం అయితే ఇంకా రాష్ట్రంలో ఒక్కొక్క విషయం చెప్పి రామన్న నేను మైక్